మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పెను. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం రాకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను. దేవునికి స్తోత్రం. దేవుని పిల్లలారా, ఇక్కడ ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రికి ఒక్కగానొక్క కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడంటే ఆ తండ్రికి చాలా ఇష్టం. అయితే కుమారుడైతే పుట్టాడు, కానీ ఆ కుమారుడు పుట్టిన దగ్గర నుంచి ఆ తండ్రికి సంతోషం లేదండి. ఎందుకు సంతోషం లేదంటే, ఆ కుమారుడు పుట్టిన దగ్గర నుంచి, వాడి బాల్యం నుంచి ఒక దురాత్మ వానిని పట్టడం జరుగుతూ ఉండిద్ది తరచు. ఆ దురాత్మ వాడిని పట్టిన ప్రతిసారి వాడు నీళ్ళలో పడిపోవటం, నిప్పుల్లో పడిపోవటం, ఆ దురాత్మ వాడిని ఎక్కడ పడితే అక్కడ పడగొట్టి వాడిని నాశనం చేయాలని చెప్పేసి చూస్తూ ఉంది. తన తండ్రి కళ్ళ ముందే ఆ కుమారుడు నీళ్ళలో పడిపోయేవాడు, నిప్పుల్లో పడిపోయేవాడు, ఎక్కడ పడితే అక్కడ పడిపోయేవాడు. తనను తాను వాడు గాయపరుచుకుంటూ ఉండేవాడు. అది చూసిన ఆ తండ్రి గుండె పగిలిపోయింది. కన్న కొడుకు తన ముందే నాశనం అయిపోతూ ఉంటే ఏ తండ్రి అయినా చూస్తూ ఊరుకోగలడా? ఈ తండ్రి వాడిని చూసి ఎంతగానో బాధపడేవాడు. నా కొడుకేంటి ఇలా అయిపోయేవాడు, వీడి పరిస్థితి ఏంటి ఇంత గందరగోళంగా ఉంది, ఎలాగైనా సరే వీడిని బాగు చేయించుకోవాలని చెప్పేసి ఎక్కడెక్కడికో తిరిగాడు. కానీ ఏమాత్రం ఆ తండ్రికి ప్రయోజనం లేకుండా పోయింది. ఎక్కడకు వెళ్ళినా కూడా వాడు స్వస్థపడట్లేదు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిని ఆయన స్వస్థత అనేది ఆ కుమారుడికి రావట్లా. అయితే ఒకరోజు యేసుక్రీస్తు ప్రభువుని గురించి ఆ తండ్రి విన్నాడు. యేసుక్రీస్తు ప్రభు రోగులను స్వస్థపరుస్తున్నాడని, దెయ్యాలను వెళ్ళగొడుతున్నాడని, చనిపోయిన వ్యక్తులను సైతం తిరిగి లేపుతున్నాడని విని యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వస్తే ఆ రోజు యేసుక్రీస్తు ప్రభు అక్కడ లేడు, ఆయన శిష్యులు మాత్రమే అక్కడ ఉన్నారు. తన కుమారుని తీసుకొచ్చి యేసు ప్రభు శిష్యులకి తన సమస్యనంతా చెప్పుకున్న తర్వాత యేసుక్రీస్తు ప్రభు శిష్యులు పన్నెండు మంది వచ్చి ప్రార్థించిన ఆ దెయ్యం వెళ్ళిపోలేదండి. అందరూ గుంపులు కూడారు. యేసు ప్రభు శిష్యులు ప్రార్థించినా కూడా ఆ దెయ్యం వెళ్ళిపోలేదు అని చెప్పేసి ఒక పెద్ద చర్చ అక్కడ జరుగుతుంది. ఇంతలో యేసుక్రీస్తు ప్రభు వచ్చి ఏం జరుగుతుంది అని అన్నప్పుడు ఆ తండ్రి చెప్తూ ఉన్నాడు, అయ్యా నాకు ఒక్కగానొక్క కుమారుడు ఉన్నాడు, వాడు చిన్నప్పటి నుంచే భయంకరమైన దురాత్మల చేత పీడించబడుతూ ఉన్నాడు. దురాత్మ పట్టిన ప్రతిసారి ఆ దురాత్మ వాడిని నాశనం చేయాలని నీళ్ళల్లోనూ నిప్పుల్లోనూ ఎక్కడ పడితే అక్కడ పడేస్తుందయ్యా. నీ శిష్యుల దగ్గరికి తీసుకొచ్చాం కానీ నీ శిష్యులు ఆ దురాత్మను వెళ్ళగొట్టలేకపోయారు. నీ వలన ఏమన్నా అయితే నువ్వు మాయందు కనికరం ఉంచి ఆ దురాత్మను వెళ్ళగొట్టు అని యేసుక్రీస్తు ప్రభుతో అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటూ ఉన్నాడు, నా వలన ఇది అవుతుందని నువ్వు నమ్ముతున్నావా?
నేను నీ కుమారుని స్వస్థపరచగలనని నువ్వు నమ్ముతున్నావా? నేను నీ కుమారుని జీవితంలో అద్భుతం చేయగలనని నీవు నమ్ముతున్నావా? నీ కుమారుని సంపూర్తిగా నేను బాగు చేయగలనని నీవు నమ్ముతున్నావా అని యేసుక్రీస్తు ప్రభు ఆ రోజు ఆ తండ్రిని అడిగాడండి. అప్పుడు ఆ తండ్రి, నమ్ముతున్నాను కానీ అపనమ్మకం రాకుండా నాకు సహాయం చేయి అని చెప్పేసి అన్నాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, నమ్ముట నీ వలనైతే నీవు నమ్మిన వానికి సమస్తం కూడా సాధ్యమే. యేసుక్రీస్తు ప్రభు ఆ తండ్రిని అడిగిన ప్రశ్న నాకు చాలా బాగా నచ్చిందండి. నేను నీ కుమారుని స్వస్థపరచగలనని నువ్వు నమ్ముతున్నావా అని యేసుక్రీస్తు ప్రభు ఆ రోజు ఆ తండ్రిని అన్నాడు. అదే ప్రశ్న ఈరోజు నిన్ను నన్ను మనందరినీ కూడా అడుగుతా ఉన్నాడు. నేను నీ జీవితంలో కార్యం చేయగలనని నీవు నమ్ముతున్నావా? ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఎన్నో సంవత్సరాలుగా భయంకరమైన రోగంతో నువ్వు బాధపడుతూ ఉన్నావు. ఎవరికీ చెప్పుకోలేని రకరకాల రోగాలు నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయి. ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితుల్లో నీవు ఉన్నావు. ఎక్కడెక్కడికో తిరిగావు స్వస్థత కోసం, కానీ అయినా నీ జీవితంలో స్వస్థత రాలేదు. ఎక్కడెక్కడికో వెళ్ళావు, నీ ధనాన్నంతా వ్యయం చేసుకున్నావు, వృధా చేసుకున్నావు, అయినా నీ జీవితంలో స్వస్థత రాలేదు. జీవితాంతం ఇంకా ఈ అనారోగ్యంతోనే నేను నా దినములు గడపాలేమో, జీవితాంతం ఈ రోగాన్ని భరిస్తూనే నా జీవితాన్ని ముందుకు సాగించాలేమో అని అనుకొని నీలో నువ్వే కుమిలిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి కదా. అయితే యేసుక్రీస్తు ప్రభు నీతో అంటున్నాడు, నీ రోగాన్ని ఆయన స్వస్థపరచగలడని నీవు నమ్ముతున్నావా? బిడ్డల్లేక ఎన్నో నిందలు, అవమానాలు ఎంతోమంది వ్యక్తుల ద్వారా, ఇంట్లో ఉన్న వ్యక్తుల ద్వారా ఎన్నో సంవత్సరాలుగా నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. అయితే విను సహోదరి సహోదరుడా, దేవుడు నీ గర్భాన్ని తెరచి నీ గర్భంలో నుంచి అద్భుతమైన బిడ్డలను బయటికి తీసుకురాగలడని నీవు నమ్ముతున్నావా? నువ్వు ప్రేమించిన వ్యక్తులే నిన్ను మోసం చేసి, నిన్ను ఒంటరిదాన్ని చేసి, నలుగురిలో నిన్ను అల్లరపాలు చేసి, నీకు తోడుగా ఉండకుండా నిన్ను ఎంతగా గాయపరచాలో అంతగా గాయపరిచి నిన్ను వదిలిపెట్టేసి, నిన్ను ఒంటరి వాళ్ళని చేసి, నిన్ను చూస్తేనే నాకు అసహ్యం వేస్తుందని చెప్పేసి నీకు దూరంగా వెళ్ళిపోయి నిన్ను దిక్కులేని దాన్ని చేసి ఉండి ఉండొచ్చు. అయితే నువ్వు నమ్ముతున్నావా దేవుడు నీకు తోడుగా ఉన్నాడని? అనేక సమస్యల గుండా ప్రతిరోజు నువ్వు ప్రయాణం చేస్తూ ఉన్నావు. అనేక ఇబ్బందులు గుండా ప్రతిరోజు నువ్వు వెళుతూ ఉన్నావు. జీవితంలో సుఖం అనే దానిని నేను కనుగొంటానో లేదో అనే ప్రశ్నతో నువ్వు నీ జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఉన్నావు. నా జీవితం బాగుపడుద్దో లేదో అనే కన్ఫ్యూజన్లో నువ్వు ఉన్నావు. అలానే నీ దినములు గడుపుతూ ఉన్నావు. నా జీవితం ఇంకా చక్కబడదేమో, నా జీవితం ఇంకా బాగుపడదేమో అనే సందేహాలు, సంశయాలతో నువ్వు కొట్టుమిట్టాడుతూ ఉన్నావు. అయితే విను, దేవుడు నీ జీవితాన్ని పూర్తిగా బాగు చేయగలడని నీవు నమ్ముతున్నావా?
ప్రతి నిత్యం ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి అనేక సమస్యలు నిన్ను పట్టి పీడిస్తూ ఇబ్బందులు పెడుతూ ఉన్నాయి. అనేక శ్రమల గుండా నువ్వు ప్రయాణం చేస్తూ ఉన్నావు. వాటన్నిటిలో నుంచి దేవుడు నిన్ను విడిపించగలడని నువ్వు నమ్ముతున్నావా? నీ జీవితాన్ని అద్భుతంగా దేవుడు తీర్చిదిద్దగలడని నువ్వు నమ్ముతున్నావా? భయంకరమైన నిరుద్యోగంలో, భయంకరమైన ఆర్థిక సంబంధమైన ఇబ్బందుల్లో కూరుకొని పోయి ఉన్నావు. ఇంకా ఈ ఆర్థిక సంబంధమైన ఇబ్బందుల నుంచి బయటపడతానన్న నమ్మకం కూడా నాకు లేదు, బయట పడతానో లేదో అనేది కూడా నాకు తెలియటం లేదు అని అనుకుంటూ ఉన్నావు కదా. దేవుడు వాటన్నిటిలో నుంచి నిన్ను విడిపించి నిన్ను ఆశీర్వదించగలడని నీవు నమ్ముతున్నావా? నీ జీవితంలో దేవుడు అద్భుతం చేయగలడని నువ్వు నమ్ముతున్నావా? టోటల్గా నీ జీవితాన్ని ఆయన మార్చి వేయగలడని నువ్వు నమ్ముతున్నావా? ఇదే ప్రశ్న దేవుడు నిన్ను అడుగుతూ ఉన్నాడండి. మీరేం సమాధానం చెప్తారు? మీరు నమ్ముతున్నారా అని ఆయన అంటూ ఉన్నాడు. సమస్య ఏంటంటే, నమ్ముతున్నాం ప్రభువా అని చెప్పేసి మనం అంటాం, కానీ పూర్తిగా మనం దేవుని మీద విశ్వాసం ఉంచమండి. మనం మనుషుల్ని నమ్మినంతగా, అధికారుల్ని నమ్మినంతగా, అంతెందుకు రాజకీయ నాయకుల్ని నమ్మినంతగా కూడా మనం దేవుణ్ణి నమ్మం. మరి కొన్ని రోజులైతే ఎలక్షన్స్ వస్తాయి. ప్రతి రాజకీయ నాయకుడు చెప్తాడు, ఇష్టం వచ్చిన మాటలన్నీ చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. ఈసారి కనుక మీరు నాకు ఓటేసి నన్ను గెలిపిస్తే మీ రుణాలన్నిటినీ నేను మాఫీ చేస్తా, మీ ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క కేజీ బంగారాన్ని పంపిస్తా అని అంటే మనోళ్ళందరూ నమ్మి ఓట్లేసి ఆ వ్యక్తిని గెలిపిస్తారు. రాజకీయ నాయకుడు ఎన్ని అబద్ధాలు చెప్పినా మనోళ్ళు నమ్మేస్తారు. వాళ్ళు చెప్పేది అబద్ధం అని తెలిసినప్పటికీ కూడా నమ్మి వాళ్ళకు ఓట్లేసి వాళ్ళని అందరానికి ఎక్కిస్తారు. ఆఖరికి రాజకీయ నాయకులు చెప్పే మాటలు సైతం మనం నమ్ముతాం, కానీ దేవుణ్ణి మాత్రం మనం నమ్మం. ఎవడైనా మీ దగ్గరకు వచ్చి నీకు చేతబడి చేశారు అని చెప్తే నమ్మేస్తాం. అవును, నాకు చేతబడి చేశారట, అందుకనే నా ఒంట్లో ఇలా ఉంది. అవును, నాకు చేతబడి చేశారట, అందుకని ఎప్పుడు నేను అనారోగ్యంతోనే బాధపడాల్సి వస్తుంది అని నమ్మే వ్యక్తులు ఎంతమంది లేరండి. అరే, చదువుకున్న వాళ్ళు సైతం అలాంటి మాటలు నమ్ముతున్నారు. సిటీల్లో ఉన్న గొప్ప గొప్ప వ్యక్తులు సైతం అలాంటి మాటలు నమ్ముతూ ఉన్నారు. చాలామంది నాకు ఫోన్ చేసి, అయ్యారు నా కోసం ప్రార్థన చేయండి, నాకు చేతబడి చేశారు అయ్యారు అని చెప్పేసి అంటూ ఉంటారు. అప్పుడు నేను అంటాను, నీకు చేతబడి చేశారని నీకు ఎవరు చెప్పారు అని అంటే, నాకు తెలిసిందిలేండి అని చెప్పేసి అంటారు. ఎలా తెలిసింది అని చెప్పేసి అంటే, నేను ప్రార్థిస్తే నాకు తెలిసింది అని చెప్పేసి అని అంటారు. కానీ పలానా వ్యక్తి నాకు చెప్పాడు అని చెప్పేసి ఎవరో అనరు. వాడెవడో ఏదో చెప్తే అది నమ్మే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు, కానీ దేవుని వాక్యాన్ని నమ్మే వ్యక్తులు ఎంతమంది ఉన్నారండి? నువ్వేం చేసినా ఎందుకు కలిసి రావట్లేదో తెలుసా? నీ ఇల్లు వాస్తు దోషం ఉందయ్యా, వాస్తు దోషం వల్లే నువ్వేం చేసినా కలిసి రావట్లేదు. పదే పదే నీకు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, పదే పదే అనారోగ్యం నిన్ను వెంటాడుతూ ఉంది. నువ్వే పని చేసినా నీకు కలిసి రాకపోవడానికి గల కారణం అదే.
ఈ వాస్తు వాస్తు దోషం ఉందని ఇంట్లో వాస్తు తప్పించి కట్టించారు అని ఎవరైనా చెప్తే ఆ మాటలు నమ్మి ఎంతో ఇష్టపడి కట్టుకున్న ఇంటిని సైతం మన చేతులతో మనం కూల్చివేయడానికి సైతం కూడా వెనకాడనే వెనకాడమండి. ఈ భూప్రపంచంలో తాను కట్టుకున్న ఇంటిని, ఎంతో ఇష్టంగా తాను కట్టుకున్న ఇంటిని తన చేతులతోనే పెల్లగించగలిగిన శక్తి వాస్తు అనే మూఢనమ్మకానికి ఉంది. ఆ మాటలు నమ్మి క్రైస్తవులు సైతం కూడా ఎంతమంది తమ ఇంటిని కూల్చుకున్న వ్యక్తులు లేరు. ఎవరెవరో చెప్పే మాటలు ఎవరెవరో చెప్పే మాటలు నమ్ముతాం. భూమి మీద ఉన్న ప్రతి పనికి మాలిన వాడి మాటలు మనం నమ్ముతాం, కానీ దేవుని వాక్యాన్ని మనం నమ్మలేని స్థితిలో ఉంటాం. చాలామంది క్రైస్తవులు దేవుని వాక్యాన్ని నమ్మట్లేదు. అందుకని యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, నువ్వు నమ్ముతున్నావా నమ్ముతున్నావా అని చెప్పేసి అంటే నమ్ముతున్నానయ్యా అని చెప్పేసి అంటాం. ఎన్నో సంవత్సరాలుగా నేను ప్రార్థన చేస్తున్నా, నా ప్రార్థనకి సమాధానం రావట్లా. నా భర్త మారాలని ఎన్నో సంవత్సరాలుగా నేను ప్రార్థన చేస్తున్నా. నేను ప్రార్థన చేయకముందు అప్పుడప్పుడు తాగేవాడు, కానీ నేను ప్రార్థన చేయటం ప్రారంభించిన తర్వాత రోజూ తాగొచ్చి మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉన్నాడు. రోజూ తాగొచ్చి నన్ను ఇంట్లో కూడా ఉండనివ్వకుండా చేస్తూ ఉన్నాడు. ఇంకా నేను ప్రార్థన చేసి ఏం సుఖం, నేను ప్రార్థన చేసి ఏం లాభం అని నువ్వు అంటున్నావంటే నిజంగా నువ్వు దేవుణ్ణి నమ్ముతున్నావా లేదా అని నిన్ను నువ్వు పరిశీలించుకోవాలి. ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నా, కానీ నా ప్రార్థనకి సమాధానం రావట్లా. నా రోగం కొంచెం కూడా తగ్గినట్టు నాకు అనిపించట్లా, కొంచెం కూడా నా పరిస్థితి మారినట్టు నాకు అనిపించట్లా, కొంచెం కూడా నా అప్పులు తీరినట్టు నాకు అనిపించట్లా, కొంచెం కూడా నేను బాగుపడినట్లు నాకు అనిపించట్లా. ఇంకా ప్రార్థన చేసి ఏం లాభం, ప్రార్థన చేసి ఏం సుఖం అని నువ్వు అంటున్నావంటే నిజంగా నువ్వు దేవుణ్ణి నమ్మినవో లేదు అని నిన్ను నువ్వు పరిశీలించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. అలాంటి మాటలు నువ్వు అంటున్నావంటే నిజంగా దేవుడిని నువ్వు నమ్మలేదని అర్థం. బైబిల్ గ్రంథంలో అబ్రహాం అన్నాడు. అబ్రహాముని దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. డెబ్బై ఐదు సంవత్సరాల వృద్ధుడు అబ్రహాము. ఆ వయసులో దేవుడు అబ్రహాముని పిలిచి, నువ్వు లేచి నీ ఇంటి యొద్ద నుంచి, నీ బంధువుల యొద్ద నుంచి, నీ కలిగిన సమస్తం యొద్ద నుంచి నువ్వు లేచి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు, నా కొరకు నువ్వు ప్రయాణం చేయి అని చెప్పేసి అంటే, తన శరీరం సహకరించకపోయినప్పటికీ, తన వయసు పైబడినప్పటికీ కూడా నా వల్ల కాదు అని దేవుడికి చెప్పకుండా విశ్వాసంతో అబ్రహాము తన ప్రయాణాన్ని ప్రారంభించాడండి. శరీర బలహీనంగా ఉన్నప్పటికీ అబ్రహాము దేవుని మీద విశ్వాసంతో తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. తన ప్రయాణాన్ని ప్రారంభించిన తర్వాత అనేక లోయల గుండా, అనేక కొండల గుండా, అనేక ప్రాంతాల గుండా దేవుడు అబ్రహాముని నడిపించాడు. సొంత గృహం కూడా అబ్రహాముకు లేదు. రక్త సంబంధాలను సైతం తెంచుకొని అబ్రహాము ఇంట్లో నుంచి బయటపడ్డాడు. అబ్రహాము గుడారాలలో జీవించేవాడండి. సొంత గృహం కూడా అబ్రహాముకు లేదు. ఓ రోజు గుడారంలో ఉంటే దేవుడు అబ్రహామును పిలిచి, గుడారం నుంచి బయటికి రా, ఒకసారి ఆ నక్షత్రాలను చూడు, ఆకాశం వైపు చూసి అందులో ఉన్న నక్షత్రాలను చూడు, ఈ నక్షత్రాల వలె నేను నీ సంతానాన్ని విస్తరింపజేస్తాను, ఇంతగా నీ సంతానాన్ని అభివృద్ధి చెందిస్తాను అని చెప్పేసి అంటే అప్పటికి అబ్రహాముకి పిల్లలు లేరండి. నాకు ఒక్క బిడ్డ కూడా లేదు, నువ్వేంటి నక్షత్రాలను చూపించి ఇంతమంది బిడ్డలను నాకు ఇస్తానని చెప్పేసి అంటున్నావు, సంతానాన్ని ఇంతగా అభివృద్ధి చెందిస్తాను అని చెప్పేసి అంటున్నావు అని అబ్రహాము అవిశ్వాసం దేవుని మీద చూపించలేదు. అప్పుడు కూడా అబ్రహాము దేవుని నమ్మాడు. కొన్ని రోజుల తర్వాత అబ్రహాము ఇంటికి దేవుడు వస్తాడు. దేవుడు వస్తే అబ్రహాము దేవునికి విందు చేస్తాడు. విందు చేసి తిన్న తర్వాత అబ్రహాముని దేవుడు దీవించాలనుకుంటాడు. దీవించాలనుకొని, అబ్రహామా, నీ భార్య అయిన శారా ఎక్కడుంది అని అంటే తన ఇంట్లో ఉండిద్ది. దేవుడు చెప్తాడనమాట, మరుసటి సంవత్సరం ఇదే రోజుకి నీ ఒడిలో బిడ్డ ఉంటాడు, నీ భార్య ఒడిలో బిడ్డ ఉంటుంది, నీ భార్య గర్భవతి అయి మంచి మగబిడ్డకు జన్మనిస్తుంది అని చెప్పేసి అంటే శారా నమ్మదండి. శారా నవ్వుకునిద్ది. ఎందుకు నవ్వుకుంది శారా అంటే నమ్మదో. ఎందుకు నమ్మలేదయ్యా అంటే ఆమె ముసలావిడ, ఆమె వృద్ధురాలు, స్త్రీ ధర్మం తనకు నిలిచిపోయింది, తన శరీరం మృతతుల్యం అయిపోయింది. ఈ వయసులో ఆమె గర్భవతి అయి బిడ్డలను కనటం అనేది ఇంపాసిబుల్. అందుకని ఆవిడ నమ్మలేదు. తన శరీరం తనకు సహకరించదు ఈ వయసులో. తన శరీర బలహీనతను చూసుకొని శారా నమ్మలేదు దేవుని మాటను. కానీ అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు ఆ సమయంలో కూడా. అప్పుడు దేవుడు అంటాడు, ఎందుకు నువ్వు నమ్ముతున్నావు? మరుసటి సంవత్సరం ఇదే రోజుకి ఇదే దినాన నీ ఒడిలో బిడ్డుంటాడు అని అంటే నువ్వు నమ్మలేదు కదా. గుర్తుపెట్టుకో, యెహోవాను నేను సర్వశక్తివంతుడైన దేవుణ్ణి, నీవు నీ బలహీనతను చూసుకొని నమ్మలేదు కదా, ఖచ్చితంగా ఈ నా మాటల ప్రకారం అవునుగాక అని చెప్పేసి దేవుడు చెప్పి వెళ్ళిపోతాడు. శారా తన శరీర బలహీనతను చూసుకొని దేవుని మాటను నమ్మలేకపోయింది. మనలో చాలామంది మన చుట్టూ జరిగే పరిస్థితులను చూసి మనం దేవుణ్ణి నమ్మలేకపోతూ ఉంటాం. మన జీవితంలో జరిగే సంఘటనలను చూసి, మనకు జరుగుతున్న వాటిని గురించి మనం దేవుణ్ణి నమ్మలేని స్థితిలో ఉంటాం. ఎంత ప్రార్థన చేసినా మన ప్రార్థనకు సమాధానం రాలేని పరిస్థితిని చూసి మనం దేవుని మీద విశ్వాసం ఉంచలేని పరిస్థితుల్లో ఉంటాం. దేవుని మీద విశ్వాసం ఉంచలేని పరిస్థితుల్లో సైతం మనం ఆయన వైపు చూసి ఆయన మీద నమ్మకం ఉంచటమే నిజమైన విశ్వాసం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీ శరీరం బలహీనంగా ఉండొచ్చు, అది సృష్టి ధర్మానికి వ్యతిరేకంగా అయ్యుండొచ్చు, కానీ గుర్తుంచుకో, సృష్టి ధర్మానికి విరుద్ధంగా కూడా దేవుడు గొప్ప కార్యాలు జరిగించగలడు. ఎందుకంటే ఆయన సృష్టిని సృష్టించిన సృష్టికర్త. మానవుల శక్తికి మించిన అద్భుత ఆశ్చర్య కార్యములు దేవుడు చేయగలడండి. ఎందుకంటే ఆయన సర్వశక్తివంతుడైన దేవుడు. ఒకవేళ నీ జీవితంలో జరుగుతున్న గందరగోళాలను చూసి నువ్వు పూర్తిగా దేవుని యందు విశ్వాసం ఉంచలేని స్థితిలో ఉండి ఉండొచ్చు. అయినప్పటికీ కూడా మన దేవుడు కార్యం చేయడానికి సర్వశక్తివంతుడైన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఎప్పుడు కూడా మీ చుట్టూ ఉన్న పరిస్థితులను చూసుకొని మీ విశ్వాసాన్ని అంచనా వేయొద్దు.
మీ చుట్టూ ఉన్న పరిస్థితులకు మించిన విశ్వాసాన్ని మీరు కలిగి ఉండండి. పరిస్థితులు మిమ్మల్ని నియంత్రించాలని చూసినప్పుడు ఎప్పుడు కూడా పరిస్థితులకు అవకాశం ఇవ్వద్దు. పరిస్థితులకు మించిన విశ్వాసాన్ని మీరు దేవుని ఎదుట కనబరచాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. మిమ్మల్ని చూసుకోవద్దు, మీ బలహీనతలను చూసుకోవద్దు, మీ చుట్టూ జరిగే వాటిని చూడొద్దు. మీ ముందున్న సర్వశక్తివంతుడైన దేవుణ్ణి మాత్రమే మీరు చూడండి. ఎవడైనా నీ దగ్గరకు వచ్చి ఇంకా జీవితంలో నీకు పిల్లలు పుట్టరు, జీవితాంతం నువ్వు గొడ్రాలుగానే ఇలా నిందలు అవమానిస్తూనే జీవించాలి అని అంటే ఆ మాటను నమ్మి ఇంట్లోకి వెళ్ళి కుమిలి కుమిలి ఏడవద్దు. నువ్వు చెబితే ఇది జరుగుతుందా? నేను ప్రార్థన చేస్తా, నేను ప్రార్థన చేసి నా నిందను తొలగించుకుంటా, గొడ్రాలు అనే ఈ నిందను నేను తొలగించుకుంటా అని దేవుని సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థన చేసే వ్యక్తులు ఎంతమంది ఉన్నారండి? రెండు వేల పద్నాలుగులో నేను యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించా. కొత్తగా యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకున్న కొత్త విశ్వాసిని నేను. రెండు వేల పద్నాలుగులో మా మామకి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి లాస్ట్ స్టేజ్కి వెళ్ళిపోయిందండి. మా మామ అంటే నాకు చాలా ఇష్టం. బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి ఆఖరికి చావు బతుకుల మధ్యకి వెళ్ళిపోయింది. అదే ఊరిలో మా మామ ఫ్రెండ్ ఒక ఆవిడ కూడా చావు బతుకుల మధ్య ఉంది. ఒక దైవ సేవకుడు వచ్చి నాకు చెప్పాడు, మీ మా అమ్మ చనిపోబోతుంది, దేవుడు మీ మామను తీసుకొని ఆ వ్యక్తిని బ్రతికిస్తాను అని నాకు చెప్పాడు అని చెప్పేసి అంటే నేను నమ్మలేదు ఆ మాటనే. నువ్వు చెప్తే జరిగిద్దా? అఫ్కోర్స్ నువ్వు దైవ సేవకుడు అయ్యుండొచ్చు, నేను ప్రార్థన చేస్తా, మా మామ నేను బ్రతికించుకుంటా అని చెప్పేసి రాత్రి బగుళ్ళు నేను ప్రార్థన చేశా అండి. రెండు వారాలు విస్తారమైన ప్రార్థన చేశా. మా మామ బ్రతికుంది, ఈ రోజుకి కూడా బ్రతికే ఉంది. కానీ ఆయన ఎవరైతే బ్రతికుండిద్ది అని చెప్పాడో ఆవిడ చనిపోయింది. ఆ తర్వాత అదే దైవ సేవకుడు ఆ ఊర్లోనే ఒక ఆవిడ ఎయిడ్స్ వ్యాధితో బాధపడుతూ మంచాన పడింది. మంచాన పడితే ఆవిడకు ప్రార్థన చేయడానికి వెళ్ళి చెప్పాడట, నువ్వు చనిపోబోతున్నావని దేవుడు నాకు చెప్తున్నాడని చెప్తే అదే సమయానికి నేను వెళ్ళా ఆవిడకి ప్రార్థన చేయటానికి. నేను ఆవిడకు ప్రార్థన చేసి చెప్పా, ఆయన చెప్తే జరిగిద్దా? దేవుని నామములో ప్రార్థన చేయి, దేవుడు సమస్తాన్ని బాగు చేయగలిగిన దేవుడు, సమస్తాన్ని మార్చగలిగిన దేవుడు. ఆయన ఎదుట నువ్వు పశ్చాత్తాపపడి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఆయన నిన్ను బాగు చేస్తాడని చెప్పేసి, నీకేం కాదు, నువ్వు పశ్చాత్తాపడితే దేవుడు నిన్ను బాగు చేస్తాడు, నీకోసం నేను ప్రార్థన చేస్తా అని చెప్పేసి ఆవిడ బాగుపడాలని వారం రోజులు ఉపవాసం ఉండి ఆవిడ కోసం ప్రార్థన చేశా. దేవుడు ఆమె స్వస్థపరిచాడు, ఆమె బాగుపడింది. ఆ తర్వాత నా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు. తన తండ్రి తన తల్లిని వదిలేసి విచ్చలవిడిగా జీవిస్తూ ఉన్నాడు. వ్యభిచారానికి అలవాటు పడిపోయి కుటుంబాన్ని పాడు చేసుకుంటూ ఉన్నాడు. కుటుంబాన్ని పాడు చేసుకుంటూ ఉన్న సమయంలో నాకు ఆ వ్యక్తిని చూసి బాధేసింది. అయ్యో, జీవితాన్ని పాడు చేసుకుంటున్నాడే, కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నాడే అని చెప్పేసి ఆ వ్యక్తికి సువార్త చెప్పి ఆ వ్యక్తికి ప్రార్థన చేయటం ప్రారంభించా. ఆ వ్యక్తి గురించి ప్రార్థన చేస్తూ ఉంటే ఆ పాస్టర్ గారు మళ్ళీ వచ్చి నాకు చెప్పాడు, ఏమనంటే, దేవుడు నాకు చెప్తున్నాడు ఆ వ్యక్తి కుటుంబం కట్టబడదు, ఆ వ్యక్తి కుటుంబం కట్టబడదు.
ఆ వ్యక్తి సంసార జీవితానికి పనికిరాడు అని చెప్పేశాను. నువ్వు చెప్తే జరిగిద్దా? నేను దేవునికి ప్రార్థన చేస్తా. మన దేవుడు సర్వశక్తిమంతుడు. ప్రార్థన చేస్తే ఆయన పరిస్థితులను సైతం మార్చివేయగలడు, సమస్తాన్ని సమకూడి చేయగలడు అని చెప్పేసి ఆ వ్యక్తి గురించి నేను మరలా ప్రార్థన చేశా. నెల రోజులు ఆ వ్యక్తి గురించి ప్రార్థన చేస్తే దేవుడు ఆశ్చర్యకార్యం జరిగించాడండి. ఆయన కుటుంబం కట్టబడదు అనుకున్న సమయంలో దేవుడు ఆయన కుటుంబాన్ని కట్టాడు. ఇప్పుడు భార్య పిల్లలతో సంతోషంగా ఉంటున్నారు. ఆ తర్వాత ఎన్నోసార్లు ఆ దైవ సేవకుడు చెప్పాక కూడా నేను వాటిని లక్ష్య పెట్టలే. నువ్వు చెప్తేనే జరిగిద్ది. ఆయన అప్పుడప్పుడు ప్రార్థన చేసేవాడు, ఆయనకు బుద్ధి పుట్టినప్పుడు ప్రార్థన చేసేవాడు, ఎప్పుడైనా గుర్తున్నప్పుడు ప్రార్థన చేసేవాడు. రెగ్యులర్గా ఆయన ప్రార్థన చేసేవాడు కానే కాదు. ఆయనకి దేవునికి అసలు సహవాసమే లేదు. లోకానుసారంగా జీవిస్తూ ఉండేవాడు ఆయన. అటువంటి దైవ సేవకుడు చెప్తే జరిగిద్దా? ఒక్క నిమిషం ఆగి ఆలోచించండి. ఎవడో లోకస్తుడు చెప్తే ఎందుకు నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి? నువ్వు చెప్తే జరిగితే. ఎందుకంటే నువ్వు ప్రార్థనాపరుడు కాబట్టి. వాడు చెప్పిన మాటలు వీడు చెప్పిన మాటలు నువ్వెందుకు నమ్ముతున్నావు? వాడు చెప్పింది ఎందుకు జరిగింది నీ జీవితంలో? నువ్వు చెప్తే జరిగితే. ఎందుకంటే నీకు దేవునికి సత్సంబంధం ఉంది కాబట్టి. దేవునికి నీకు సత్సంబంధం ఉంటే నువ్వేం చెబితే అది జరిగిద్దండి. లోకస్తుడు చెప్పే మాటలకు నువ్వెందుకు భయపడాలా? లోకస్తుడు చెప్పే మాటలు నువ్వెందుకు లక్ష్య పెట్టాలా? జీవితాంతం ఇక నీకు రోగం తగ్గదో, రోగంతోనే మంచానే పడి చావాలి అని చెప్పేసి వాళ్ళు గనక అంటే ఆ మాటలను పట్టించుకొని కృంగిపోవద్దు, కుసించిపోవద్దు. నువ్వు చెప్తే జరిగిద్దా? నా దేవుని నామంలో నేను ప్రార్థన చేస్తా, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని ఆయన వాగ్దానం చేశాడు అని చెప్పేసి రోషంగా ప్రార్థన చేసే వ్యక్తులు ఎంతమంది ఉన్నారండి? రోషం కలిగి దేవుని వైపు చూసే వ్యక్తులు ఎంతమంది ఉన్నారు? విశ్వాసం అంటే అదే. మన జీవితంలో మనం ఎదుర్కొంటున్న పరిస్థితులను జయించగలిగిన విశ్వాసం ఈరోజు ఎంతమందికి ఉంది? జీవితంలో వస్తున్న నిందలను విశ్వాసం ద్వారా తొలగించుకోగలిగిన సామర్థ్యం ఈరోజు ఎంతమందికి ఉంది? బైబిల్లో హన్నా ఉంది. గొడ్రాలు అనే నింద తన మీద ఉంది. ప్రార్థన ద్వారా ఆమె తన నిందను తొలగించుకుంది. బైబిల్ గ్రంథంలో ఉన్న ఎంతో మంది భక్తులు ప్రార్థన ద్వారా ప్రతికూల పరిస్థితులను సైతం వారికి అనుకూలంగా మార్చుకున్నారు. ప్రార్థన ద్వారా వారి జీవితాన్ని వారికి ఇష్టం వచ్చినట్లు కట్టుకున్నారండి. ఎంతమంది ఉన్నారు మీలో విశ్వాసం ద్వారా అలా కార్యాలను జరిగించుకోగలిగిన వ్యక్తులు? విశ్వాసం అంటే అది. అటువంటి విశ్వాసం మనం కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. షోమ్రోనులో భయంకరమైన కరువు వచ్చింది. అది ఎటువంటి కరువు అంటే ఆహారం లేక ఆ ఊరిలో ఉన్న ప్రజలు పావురపు రెట్ట తినే అంత కరువు వచ్చిందండి. ఆహారం లేక సొంత బిడ్డల్ని, చిన్న బిడ్డల్ని చంపుకొని తినే అంత కరువు వచ్చింది. అంత భయంకరమైన కరువును షోమ్రోను ప్రజలు ఆ రోజు అనుభవించారు.
అయితే రాజు దైవజనుడిని కలిసి ఎందుకు ఇలా కరువు వచ్చింది అని చెప్పేసి అంటే దైవజనుడు అంటూ ఉన్నాడు, రేపీ పాటికి దేశంలో సమృద్ధిని మీరు చూస్తారు, రేపీ పాటికి దేశ ఆర్థిక వ్యవస్థ మారిపోబోతుంది అని చెప్పేసి అంటే రాజు పక్కనున్న ఒక వ్యక్తి అంటాడు, దేవుడు ఆకాశపు ద్వారములు తెరిచినా కూడా ఇటువంటిది జరగటం అసాధ్యం, ఆయన ఆకాశపు కిటికీలు తెరిచినా కూడా ఇలాంటిది జరగనే జరగదు అని చెప్పేసి అంటున్నాడు. ఎందుకు ఆ వ్యక్తి అలా అన్నాడు తెలుసా? అటువంటి పరిస్థితులను, అటువంటి భయంకరమైన కరువును వారు వారి జీవితంలో అనుభవించగలుగుతూ ఉన్నారు. నీ చుట్టూ ఉన్న పరిస్థితులను చూస్తే నీకు అనుకోవచ్చు, ఇంకా నా జీవితం మారదేమో, నా భర్త మారడేమో, నా పరిస్థితులు మారవేమో, నా స్థితిగతులు మారవేమో, నా జీవితం చక్కబడదేమో, ఇంకా మేము నా కుటుంబం కట్టబడదేమో, ఇంకా నా భర్త ఇంటికి తిరిగి రాడేమో, నన్ను తీసుకు వెళ్ళలేడేమో, నా కుటుంబం కట్టబడదేమో, నా పరిస్థితులు మారిపోవేమో, నా రోగం తగ్గ తగ్గదేమో, ఈ నిరుద్యోగంతో నేను జీవించి ఉండాల్సి వచ్చిద్దేమో, ఈ శ్రమలు పోవేమో, ఈ నిందలు పోవేమో, ఈ అవమానాలు పోవేమో, ఇక జీవితాంతం ఇలాగ బ్రతకాల్సి వచ్చిద్దేమో అని చుట్టూ ఉన్న పరిస్థితులను చూస్తే అలాగే అనిపించ ఉండి ఉండొచ్చు. అలా అనిపించింది కూడా చాలామందికి. ఈరోజు మీరు ఏ విధమైన పరిస్థితులను అయితే అనుభవిస్తూ ఉన్నారో ఆ రోజు అటువంటి భయంకరమైన కరువుని వారు అనుభవించారండి. చుట్టూ ఉన్న పరిస్థితుల వైపే చూశాడు కానీ దేవుని శక్తి వైపు ఆ వ్యక్తి చూడలేదు. అప్పుడు ప్రవక్త అంటాడు, దేవుడు సమృద్ధిని ఇస్తాను అని చెప్పేసి వాగ్దానం చేస్తే ఇది జరగదు అని చెప్పేసి అవిశ్వాసంతో నిండుకుపోయినావు కదా, అవిశ్వాసపు మాటలు మాట్లాడుతూ ఉన్నావు కదా, చూడు ఇది జరగటం నువ్వు కళ్ళారా చూస్తావు, కానీ ఆ అభివృద్ధిని ఆ ఆశీర్వాదాన్ని నువ్వు అనుభవించకుండానే చేస్తావు అని చెప్పేసి అంటాడు. దేవుడు కార్యం చేస్తాడు, రేపు ఈ పాటికి దేశ ఆర్థిక వ్యవస్థలు సైతం మార్చివేస్తాడు, కానీ చూస్తాడు కానీ దాన్ని అనుభవించడు. అవిశ్వాసులు దేవుని కార్యాలు చూస్తారు కానీ వారు వాటిని ఎన్నటికీ కూడా అనుభవించనే అనుభవించలేరు. విశ్వాసులు రెండు రకాలు, దేవుని కార్యాలను చూసేవాళ్ళు, రెండోది దేవుని కార్యాలను అనుభవించేవారు, అనుభవించి వాటి ద్వారా చేసేవాళ్ళు. మీరు చూసే గుంపులో ఉంటారా, అనుభవించే గుంపులో ఉంటారా? మిమ్మల్ని మీరే పరిశీలించుకోండి. దేవుడు మీ చుట్టూ రేగే పరిస్థితులకు మించినవాడు, దేవుడు మీ హృదయంలో రేగే గందరగోళాలకు మించినవాడు. ఎంతమంది నమ్ముతున్నారండి? చుట్టూ ఉన్న వాటి వైపు చూస్తే బలహీనమైపోతావు. వాటిని అధిగమించి పూర్తిగా దేవునిలో విశ్వాసం నిలపగలిగిన శక్తి సామర్థ్యం మీలో ఉందా? అది విశ్వాసం అంటే. నీ చుట్టూ నీ జీవితంలో జరుగుతున్న వాటిని జయించి నీ దృష్టిని దేవుని వైపే కేంద్రీకరించడం నిజమైన విశ్వాసం అంటే. ఎంతమంది అటువంటి విశ్వాసాన్ని దేవుని ఎదుట కలిగి ఉన్నారు? ఎవరైనా నీ దగ్గరకు వచ్చి నీ జీవితం బాగుపడదో, నీ కుటుంబం కట్టబడదో, నీ రోగం తగ్గదో, ఎవరైనా నీ దగ్గరకు వచ్చి ఇంక నీ పరిస్థితులు మారవు అని చెప్పేసి అంటే ఒక్కటే చెప్పండి, నువ్వు చెప్తుంది జరిగిద్ది, నేను మార్చుకుంటా నా దేవుని ద్వారా, ప్రార్థన చేసి నా జీవితాన్ని నేను మార్చుకుంటా అని చెప్పగలిగిన వ్యక్తులు ఎంతమంది ఉన్నారు?
అలా చేసి చూపించగలిగిన వ్యక్తులు ఎంతమంది ఉన్నారు? అలాంటి వ్యక్తిగా నువ్వు మారాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మనుషుల మాటల వైపు, వారి చేతల వైపు, వారు మీకు చేసే దాని వైపు మీరు దృష్టి ఉంచొద్దు. మీ దృష్టిని దేవుని వైపే, మీ విశ్వాసాన్ని ఆయన వైపే ఉంచి మీ ముందున్న పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తండి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండటం అసాధ్యమని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు నమ్ముట నీ వలనైతే, అంటే నమ్మటం నీకు చేతనైతే, నువ్వు ఎవరినైతే నమ్ముతున్నావో ఆయనకి నీ జీవితంలో సమస్తము చేయటం ఆయన చేతనైద్ది. నమ్ముట నీకు చేతనైతే అద్భుతం చేయటం ఆయనకు చేతనైద్దండి. దేవుడు ఎప్పుడు అద్భుతాలు చేయటానికి సిద్ధంగానే ఉంటాడు. కానీ దేవుని బిడలే ఆయనను విశ్వసించడానికి సిద్ధంగా లేరండి. దేవుడు ఇప్పుడు పరిస్థితులు మార్చడానికి సిద్ధంగా ఉంటారు, కానీ దేవుని బిడ్డలే సిద్ధంగా ఉండరు. నువ్వు సిద్ధంగా ఉంటే దేవుడు సిద్ధంగా ఉన్నాడు, కార్యాలు జరిగిస్తాడు. విశ్వసించు. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ పట్టించుకోవద్దు. చుట్టూ ఏం జరుగుతుందనేది పట్టించుకోవద్దు. జీవితంలో ఎటువంటి బలహీనతలు కలిగి ఉన్నావనేది పట్టించుకోవద్దు. నీ దృష్టిని దేవుని వైపే కేంద్రీకరించు.